హాయ్ ఫ్రెండ్స్, ఏం కాయలో తెలుసా మీకు? ఏం కాయలో చెప్పండి. ఏ కాయలు రుతికి? తునికి పండ్లు, తునుక్కాయలు అంటారు ఇవి. ఇప్పుడు దీని లోపల ఎలా ఉందో చూద్దాం. ఓకే, ఏం చేస్తారు చూడండి. స్వీట్గా ఉంటుంది. వావ్, దీని గింజ ఇలా ఉంటుంది. మా రుత్విక్ తింటా అంటున్నాడు అప్పుడే. మీ కాడ దొరుకుతాయా ఇవి? ఇలా ఉంటుంది. దీని గింజ వచ్చేసి గింజ తీసేసి తింటారు. లోపల ఉండే గుజ్జు మాత్రమే తినాలి. ఇలా తీసుకొని తినచ్చు. ఇంకా రుత్విక్ తింటా అన్నావుగా, నువ్వు తినలేగా ఇంకా. ఎలా ఉంది? బాగుందా?
బాగుంది.
సూపరా?
సూపర్.
మా రుత్విక్ అయితే నచ్చేసింది.
అవి తెచ్చుకున్న అవి.